నంద్యాల బొమ్మసత్రంలో వెలిసిన శ్రీ షిర్డీ సాయిబాబా మొదటి వార్షికోత్సవం అంగరంగ వైభవంగా నిర్వహిస్తున్నట్టు ఆలయ అధ్యక్షులు మలికిరెడ్డి రాజగోపాల్ రెడ్డి, కమిటీ సభ్యులు తెలిపారు. సందర్భంగా షిర్డీ సాయిబాబా ఆలయంలో విలేకరుల సమావేశంలో వారు మాట్లాడుతూ, నంద్యాల జిల్లాలో ఎక్కడా లేని విధంగా బొమ్మసత్రంలో షిర్డీ సాయిబాబా ఆలయం నిర్మించడం జరిగిందని, షిరిడిని తలపించే విధంగా నంద్యాలలో ఆలయం తీర్చిదిద్దడం జరిగిందని, సందర్భంగా 7వ తేదీ మొదటి వార్షికోత్సవం అంగరంగ వైభవంగా నిర్వహించడం జరుగుతోందని, తెల్లవారుజామున షిరిడి సాయిబాబాకి అభిషేకాలు, పూజలు అంగరంగ వైభవంగా నిర్వహిస్తున్నామని, అదేవిధంగా హోమాలు, మంగళహారతి, పల్లకి సేవ నిర్వహించడం జరుగుతోందని, భక్తులందరూ పాల్గొని బాబాని దర్శించుకుని తీర్థ ప్రసాదాలను స్వీకరించాలని, అదేవిధంగా భక్తులకు అన్నదాన కార్యక్రమానికి 1,00,000 రూపాయలు విరాళం ఇచ్చిన మనసున్న మహారాజు మలికిరెడ్డి రాజగోపాల్ రెడ్డి సహకారంతో అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరుగుతోందని తెలిపారు. సందర్భంగా కమిటీ సభ్యులు కరపత్రాలను విడుదల చేశారు.
ప్రారంభమవుతున్నది. భక్తాదులు కార్తీక పాల్గొనవలసిందిగా కోరుచున్నాం.
జై సాయిరామ్. శ్రీ బొమ్మసత్రం షిరిడి సాయిబాబా ఆలయంలో 7/10/2025 సంవత్సరము మొదటి వార్షికోత్సవం ఘనంగా జరుపుకుంటున్నాము. ఆ రోజు తెల్లవారుజాము నుంచి బాబా వారికి పంచామృతంతో అర్చకులచే అభిషేక కార్యక్రమాలు, తర్వాత 7 గంటల నుంచి మంగళహారతి, తీర్థ ప్రసాదాల వితరణ జరుగుతాయి. ఆ రోజు అందరు భక్తులందరూ విరివిగా పాల్గొని బాబా వారి కృపకు పాత్రలు కావాలని కోరుతున్నాము. అలాగే మధ్యాహ్నం 12 గంటల నుంచి బాబా గుడిలో అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. ఆ రోజు ఉదయం 7/10/2025 ఉదయం 9 గంటల నుంచి మధ్యాహ్నం 12 గంటల వరకు బాబా గుడిలో హోమ కార్యక్రమాలు జరుగును. దీనిలో కూడా భక్తులు పాల్గొని తీర్థ ప్రసాదాలు స్వీకరించవలసిందిగా కోరుతున్నాం.
మన నంద్యాల పట్టణంలో బొమ్మల సత్రంలో గల శ్రీ గౌరీశంకర సాయి ట్రస్ట్ ఆధ్వర్యంలో నడుస్తున్నటువంటి శ్రీ సాయిబాబా మందిరం యొక్క మొదటి సంవత్సర వార్షికోత్సవ సందర్భంగా 7వ తారీఖు అనగా మంగళవారం ఉదయం 4 గంటలకు బాబా మేలుకొలుపుతో ప్రారంభ పూజ కార్యక్రమములు సాయంత్రం పూలకి సేవ వరకు జరుగును. ఈ మొదటి వార్షికోత్సవ సందర్భంగా గుడి యందు హోమాలు మరియు అన్నదాన ప్రసాద వితరణ జరుగుతున్నది. కావున నంద్యాల పట్టణ ప్రజలు, చుట్టుపక్కల గ్రామ ప్రజలందరూ ఈ యొక్క వార్షికోత్సవంలో పాల్గొని బాబా కృపకు పాత్రలయ్యి తీర్థప్రసాదం స్వీకరించవలసిందిగా కోరుచున్నాము.
జై సాయిరాం. మన బొమ్మల సత్రంలో సాయిబాబా గుడి కరెక్ట్గా రేపు 7వ తేదీకి సంవత్సరం వార్షికోత్సవం, మొదటి వార్షికోత్సవం జరుగుతున్నది. ఉదయం తెల్లవారుజామున మేలుకొలుపుల నుంచి అలాగనే ఉదయం 9 గంటలకు హోమాలు, అలాగనే మనం మధ్యాహ్నం 12 గంటలకు హారతి, సాయంకాలం పల్లకి సేవ, హారతులు, రాత్రి పౌలింపు సేవలు కార్యక్రమాలు జరుగుతున్నాయి. మధ్యాహ్నము 12:30కు అన్నదాన కార్యక్రమాలు కూడా జరుగుతున్నాయి. అలాగనే ఈ గుడి నిర్మాణానికి ఎంతోమందో సహాయ సహకారాలు దాతలు ఎంతో సంపూర్ణంగా మనస్ఫూర్తిగా ఇచ్చినారు. వారికి అందరికీ మనస్ఫూర్తిగా నేను ధన్యవాదాలు కమిటీ తరపు నుంచి తెలియజేస్తున్నాను. అలాగనే భక్తులు కూడా, సాయి భక్తులు కూడా బాగా సహకరించారు ఈ గుడి నిర్మాణంలో గత సంవత్సరంలో. అలాగనే ఈ యొక్క కార్యక్రమానికి నంద్యాల పట్టణ ప్రజలు, భక్తులు, డోనర్సు అందరూ ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని ఈ యొక్క విజయవంతం చేయాల్సిందిగా.